నా పేరు నా పేరు బొంగులు పడుతుంది చిట్టి తెల్లండి మీకు అందరికీ వందనండి మాది ఒక కొత్తపల్లి మండలం అండి అప్పుడు అండి మా గేదెలు వర్షం ఉంది అండి దాని తరలోనే అండి బాగా కూడా వేసుకోలేదు మా పరిస్థితులు ఒక్కొక్క అయితే దేవుడు మాకు ఏదో మంచి అవకాశం ఇచ్చాడండి ఆ ఒక గవర్నమెంట్ ద్వారా అవకాశం వలన మేము చెడ్డీ అండి కొత్తకం వలన ఉపాధా వల్ల అందుకనే మాకు గేదెలు చాలా హ్యాపీగా ఉంటున్నాయండి ఇంకా వర్షాన్ని కొంత చాలా ఇబ్బంది పడిపోడువండి మా ఆయన కూడా చాలా బాధపడికోడు ఎండి తిన్నాయి వాడవని కానీ మా పరిస్థితి బాగకపోయినా కొంచెం కట్టించేసుకోండి మా గవర్నమెంట్ ఎంతో సాయం చేస్తుందని కట్టించుకున్నాము అండి బాగా కూడా ఇబ్బంది లేదండి ఇప్పుడు చాలా బాగున్నాయండి గేదెలు లేండి అలాగే గేదెలు ఐదు అంటే మీకు రెండు లాక్షాన వేలు వస్తుందమ్మా దాని వల్ల మీరు షర్ట్ నిర్మించారు దాని వల్ల మీకు ఉంది మీ కుటుంబం అంతా దాని మీద ఆదా ఓకే తల్లి